మిత్రులారా, మనం అసీఘాట్లోని పిండ ప్రదాన కార్యక్రమం జరుగుతుంది, మీరు చూడొచ్చు. ఈ యొక్క పిండ ప్రదాన కార్యక్రమాన్ని చక్కగా అదిగోండి ఆయన చెప్తున్నారు మనకి, వీడియో తీస్తున్నారు అని చెప్పేసి. ఆ పిండ ప్రదానం మన తెలుగు వాళ్ళేనండి, తెలుగు వాళ్ళే. ఎక్కడి నుంచి అండి? హైదరాబాద్ నుంచి వచ్చారు. ఈ పిండ ప్రదాన కార్యక్రమం అస్సీఘాట్లో జరిగితే సాధారణంగా ఆ పైన పెడతారు. చాలా ఇరవై ముప్పై మంది పండితులు ఒకేసారి కూర్చొని వందల సంఖ్యలో ఒకేసారి ఉదయం పూట పెడతారు. పిండ ప్రదాన కార్యక్రమం జరిపే వాళ్ళు ఎవరన్నా ఉంటే మనకి చాలామంది ఏం చేస్తారంటే మణికర్ణికా ఘాట్ ఒకటి, తర్వాత పంచగంగా ఘాట్ ఒకటి, ఈ రెండింటిలో కూడా పిండ ప్రదానం చేస్తారు. ఎందుకనంటే మణికర్ణిక ఘాట్లో నిరంతరం దేవతలు తిరుగుతారనేటువంటి ప్రతీతి ఒకటి. మరి పంచగంగా ఘాటు మరి శంకరాచార్యులు వారు వీళ్ళు ఎవరైతే మహానుభావులు సంతులు సాధులు అందరూ కూడా తపస్సులు చేసినటువంటి ఘాట్లు కాబట్టి చాలామంది తెలిసిన వాళ్ళు అక్కడ పెడతారు. ఏం పర్వాలేదు, అస్సీ ఘాట్లో కూడా పెడతారనమాట. ఇదంతా కూడా మనకి నడక ప్రాంతం. ఇక్కడ నుంచి మనం కాస్త ఎదరికెళ్తే మనకి తులసీరామ్ దాసు ఘాట్ వస్తుంది. ఇది గంగా మహల్ ఘాటు, ఈ పక్కనే తులసి రామ్దాస్ ఘాటు. తులసీదాస్ గారు మనకి కాశీలో ఉన్నప్పుడు ఇక్కడే ఆయన ఉండటం, ఇక్కడి నుంచే ఆయన ఆయన కాశీని ఎంత పవిత్రంగా చూశారంటే తులసీదాస్ గారు ఆయన చేసినటువంటి జీవితంలో ఒక పని మనం విన్నట్లయితే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తులసీదాస్ గారు కాశీలో ఉన్నంత ఉన్నంత వరకు కూడా ఆయన కాశీలో లఘు సంఖ్యకు కానివ్వండి, గురు సంఖ్యకు కానీ వెళ్ళాల. అంటే ఒకటి రెండు టాయిలెట్స్ కానీ బాత్రూమ్ కానీ ఆయన కాశీలో వెళ్ళాల. ఇలా కాశీ నుంచి బోట్ వేసుకొని అలా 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 బోట్ ఆయన ఒక్కడే అటు పక్కకు తోలేసేసుకొని అటు పక్కకు వెళ్ళి ఆయన ఒకటి రెండుకి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ తపస్సు చేసుకునేవాళ్ళు అనమాట. ఇది తులసి ఘాటు. ఈ తులసి ఘాట్లో మనకి భక్తులందరూ కూడా స్నానాలు చేస్తూ ఉంటారు. అసలు ఇక మొత్తం ఘాట్లన్నీ ఖాళీ లేవులేండి. కాబట్టి ఈ పిండ ప్రదాన కార్యక్రమం గురించి చెప్పాం కదండి మీకు. మరొకసారి మరొక విషయం గురించి మీకు మరి అందజేస్తాను. జై హరహర నమ పార్వతీ పతయ్ హార హార మహాదేవ్. చక్కగా ఆవిడ కూడా చేయొత్తి చెప్పిందండి, మంచి పిల్ల. రైట్.